కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అయితే అనంతరెడ్డి సార్ గారు ఈ పాఠశాలని ఇంద్రభవనంగా మార్చారు. ఇక్కడ లేని సదుపాయాలు లేవు విద్యార్థులకు, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. పుస్తకాలతో మొదలు పెట్టుకుని, చదువుతో మొదలు పెట్టుకుని, ఇతర మిస్లీనియస్ ఫెసిలిటీస్ అన్నీ కూడా టీచర్లకు కానీ పిల్లలకు కానీ సర్వదా ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి. అయితే ఒక విధంగా ఇక్కడ అనంతరెడ్డి సార్ గారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఏడు రోజుల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేసే వ్యక్తి అని నేను చెప్తున్నాను. అంత అంకిత భావంతో పనిచేసే వ్యక్తి ఇంకొక వేరే స్కూల్కి అంటే హైదరాబాద్ జెడ్పిహెచ్ఎస్ హైదరాబాద్కి వెళ్ళారు. అక్కడ కూడా ఇదే విధంగా సేవలను కొనసాగించాలని, ముందు ముందు ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని, ఇలాంటి సహకారమే అక్కడ కూడా అందజేయాలని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా యాదగిరి సార్ గారు మంచి మిత్రుడు అనుకోవచ్చు, చిన్నవాడైనా ఏజ్లో చిన్నవాడైనా చాలా మంచి మిత్రుడు. అతడు అజాత శత్రువు, శత్రువులు ఉండరు యాదగిరి సార్. అంజనీ నగర్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఓకే సార్, అక్కడ సార్ అదేవిధంగా సార్ కూడా మంచి ఆయురారోగ్యాలతో బాగా ఉండాలని కోరుతూ ఇద్దరికీ కూడా నా ఆశీస్సులను అందజేస్తూ ఉన్నాను.